జగన్మోహన్ రెడ్డి యొక్క నర్సీపట్నం టూర్ అనండి, మెడికల్ కాలేజ్ టూర్ అండి, ఇది హిట్ అయింది మీకు అనిపిస్తే సూపర్ హిట్ అని, లేదంటే అట్టర్ ఫ్లాప్ అని రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది నేను ఈ వీడియోని తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, వైసీపీ శ్రేణులకి, రెండు వైపులా ఉన్న వాళ్ళకి పంపిస్తాను. వాళ్ళు చూస్తారు మీ కామెంట్లు. ప్రజలు ఏమనుకుంటున్నారో ఇటువైపు వాళ్ళు చంద్రబాబుకి, ఇటువైపు వాళ్ళు జగన్కి, వాళ్ళు రిపోర్ట్లు వాళ్ళు ఇస్తారు. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఆంధ్రప్రదేశ్ ఓటరు, తెలంగాణ ఓటరు, ప్రతి తెలుగు వ్యక్తి కూడా కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, రీసెంట్గా జరిగిన నిన్నటి పర్యటన హిట్ అయింది, ఫ్లాప్ అయింది, లేదా సూపర్ హిట్, అటర్ ఫ్లాప్, రెండింటిలో కామెంట్ చేయండి. అసలు గొడవ ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేది బిగ్గెస్ట్ అలిగేషన్. ఇక్కడ మనం రాజకీయాలు పక్కన పెట్టేసి, జగన్ సపోర్టా చంద్రబాబు సపోర్టా పక్కన పెట్టేసి మాట్లాడితే, ప్రభుత్వం ప్రతి అంశాన్ని డీల్ చేయాలి నాలాంటి వాళ్ళ దృష్టిలో. ఎస్పెషల్లీ విద్య, వైద్యం లాంటి ముఖ్యమైనటువంటి అంశాలు, ఈ దేశంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశాలు విద్య, వైద్యం, మనం తినేటువంటి తిండి, మూడు అంశాలన్నీ ప్రభుత్వం కన్సల్టెన్లను పెట్టుకోవాలి అనేది నాలాంటి వాళ్ళు మొత్తుకొని తలలు బాదుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొదటి నుంచి కూడా, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ ఆసుపత్రులని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ మెయింటైన్ చేస్తూ ప్రైవేట్ క్లినిక్స్ అనేవే లేకుండా, ఎవరైతే ప్రైవేట్ క్లినిక్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రభుత్వమే డబ్బిచ్చి వాళ్ళతో పెట్టించి వాళ్ళకి జీతాలు ఇస్తూ దాన్ని చూసుకోవడానికి కొందరు అధికారులు నియమించుకుంటూ వెళ్ళింది అనుకోండి. ఉదాహరణకి 1947 నుంచి వచ్చిన ప్రభుత్వాలన్నీ అన్ని రాష్ట్రాల్లో అవే చేసే అనుకోండి కాసేపు. ఇప్పుడు మనకి భయంకరమైనటువంటి హెల్త్ ప్రాబ్లం వస్తే ఎక్కడికి వెళ్తాం? ప్రభుత్వ మెడికల్ దానికే వెళ్తాం. ఎందుకు అంటే ప్రభుత్వం అప్పటి నుంచి మెయింటైన్ చేయడం వల్ల ఇప్పటికి బంగారంలాగా బ్రహ్మాండంగా ఉంటాయి. సో ఎప్పుడైతే ప్రభుత్వాలు వాటిని సరిగ్గా మెయింటైన్ చేయకుండా ఫెయిల్ అవుతాయో అప్పుడు ప్రైవేటు పుట్టుకొస్తాయి. మెయింటైన్ చేసే దమ్ము ఈ ప్రభుత్వాలకు లేదా? ఇప్పుడున్న చంద్రబాబు కానండి, గతంలో చంద్రబాబు కానండి, మొన్నటి వరకు ఉన్న జగన్ కానండి, అంతకుముందు రాజశేఖర రెడ్డి కానండి, రోసయ్య కానండి, కిరణ్ కుమార్ రెడ్డి కానండి, కేసీఆర్ కానండి, రేవంత్ కానండి, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కానండి, మొన్నటి నుంచి 15 ఏళ్ళ నుంచి ఉన్న మోడీ ప్రభుత్వం కానండి, లేదా దమ్ము అంటే 100% ఉంది. కానీ కావాలనే వాళ్ళు అట్లా చేస్తారు. ఎందుకు చేస్తారు? డబ్బుని ఏ రకంగా మన జేబుల్లోకి వేసుకోవాలి, ఆ డబ్బు ఉపయోగించి ఓట్లు ఏ రకంగా కొనుక్కోవాలి, ప్రజల్ని ఏ రకంగా మభ్యపెట్టాలి, మళ్ళీ ఓట్లు వేయించుకుని మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి అనేది మాత్రమే ఆలోచిస్తూ ఉంటాయి. కాంగ్రెస్ అనండి, బీజేపీ అనండి, తెలుగుదేశము, వైసీపీ, జనసేన, రేవంత్ రెడ్డి, కేసీఆర్, ఎవరైనా సరే ఈ రాజకీయ నాయకుల ఆలోచన ఎట్లా ఉంటుందంటే ఇది మాత్రమే వాళ్ళ పాయింట్. సో ఇట్లాంటి మెంటాలిటీతో ఉన్న నాయకులు అప్పట్లో తక్కువ ఉండేవారు, ఇప్పుడు మొత్తం అందరూ అదే అయిపోయారు, అంతే, అదొక్కటే తేడా. సో ఇట్లాంటి మెంటాలిటీతో ఉన్న వాళ్ళకి అతిపెద్ద అవకాశం ఏముంది డబ్బు దందుకోవడానికి జనాల దగ్గర? వైద్యం ఆబ్వియస్లీ. ఎందుకంటే మనం తినే తిండి అంతా కల్తీ. ఆల్రెడీ ఫుడ్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవాలి, అది పెట్టుకోకుండా ఎప్పటి నుంచో వదిలేశారు. దానివల్ల కల్తీ ఫుడ్ వస్తుంది, ఆ కల్తీ ఫుడ్ తింటున్నాం, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు ప్రభుత్వ వైద్యశాలలో అయితే మన జేబులోంచి డబ్బులు తీసే పని ఉండదు, తీసినా చాలా తక్కువ డబ్బులు తీస్తాం, తీసేసి వైద్యం చేయించేసుకుంటాం, వచ్చేస్తాం. సో మనం బాగుపడిపోతున్నాం, మన జేబులో డబ్బులు తీసేటువంటి పరిస్థితి మనకు రావట్లా. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్ని బ్యాడ్గా రన్ చేస్తే అక్కడి నుంచి ప్రైవేటు హాస్పిటల్స్ని వీళ్ళ తాలూకా ద్వారా వీళ్ళ కుటుంబాల్లో చదివించుకున్నటువంటి పిల్లల ద్వారా వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళ ఎంపీలు, ఎప్పటి నుంచో చెప్తున్నా, వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళ ఎంపీలు వీళ్ళ సర్పంచులు వీళ్ళ తాలూకా అధికారంలో నుండి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఎవరైనా వీళ్ళ తాలూకా వాళ్ళ వృక్షాల కింద ప్రైవేట్ హాస్పిటల్స్ రావడం పుట్టుకొచ్చి అప్పుడు ఏం జరిగిందంటే అక్కడికి వచ్చి జేబులోంచి డబ్బులు తీసేవాడు బయటికి జనాలు. సో అదొక వ్యాపారంలాగా మారింది. ఆ వ్యాపారం డబ్బు మళ్ళీ వీళ్ళ జేబుల్లోకి వెళ్తే ఎంతో కొంత కమిషన్ మళ్ళీ వాళ్ళ జేబుల్లో వేసుకుని దాన్ని తీసి ఓట్లు కొనుక్కుని మళ్ళీ ఓట్లు తీసుకుని అధికారంలోకి రావడం. అల్టిమేట్గా ఏంటంటే ఓట్లైనా డబ్బైనా వీళ్ళకి ఆయుధాలు మాత్రమే, కానీ అల్టిమేట్ థింగ్ అధికారం. ఎందుకు? అధికారం అంటేనే అహంకారం. సో నన్ను అందరూ ఒక పీఎంగా చూడాలి, ఒక సీఎంగా చూడాలి, ఒక ఎమ్మెల్యేగా చూడాలి, ఒక వార్డు కౌన్సిలర్గా చూడాలి, ఏదో ఒకటి నాకు అందరూ సెల్యూట్లు కొట్టాలి, నేను ఒక పొజిషన్లో ఉండాలి, అందరూ నన్ను అమ్మో ఈడే సీఎం రా ఈడే పీఎం రా అనుకో. అల్టిమేట్ పాయింట్ ఇదే ఉంటుంది. అల్టిమేట్ థింగ్ మెంటల్గా వీళ్ళ ఆలోచన విధానం అంతా కూడా ఇదే ఉంటుంది. సో ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడైనా, రేవంత్ ఉన్నా, కేసీఆర్ ఉన్నా, చంద్రబాబు ఉన్నా కొన్ని కొన్ని సెక్టార్స్ని ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ వైపు నడిపించేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు నిన్న వెళ్ళి కలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి కేంద్రం మీద ఒక్క మాట కూడా నిన్న మాట్లాడిపోయారు. ప్రతిపక్షంలో ఉన్నట్టు అధికారంలో ఉన్నప్పుడైతే పోనీ మాకు ఏమన్నా మాట్లాడితే వాళ్ళకి అగెనెస్ట్గా నేను డిస్కషన్ చేస్తే నాకు ఏదన్నా ఏపీకి రావాల్సిన నిధులు ఆపేస్తుంది కేంద్రం అని భయపడ్డానన్న ఒక అర్థం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా కనీసం క్వశ్చన్ చేసే దమ్ము లేదు. రాజ్నాథ్ సింగ్ డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు మాకు రాజ్యసభ చైర్మన్కి ఓటు ఏంటంటే నోరు మూసుకుని వెంటనే వేసేసారు జగన్మోహన్ రెడ్డి. కనీసం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంగతి చూడండి, నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి నేను తొడగొట్టి నేను ఛాలెంజ్ చేసినటువంటి ప్రత్యేక హోదా గురించి మీరు ఇప్పటికన్నా మాట్లాడండి అని క్వశ్చనే లేకుండా సైలెంట్గా రాష్ట్ర ప్రయోజనాలకు అనేటువంటి అబద్ధపు బోర్డు ఒకటి పెట్టుకుని ఈయన ఓటేసేసారు. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు ఈయనకంటే వరస్ట్, ఇద్దరు వరస్ట్, కొన్నిట్లో ఈయన వరస్ట్, కొన్నిట్లో ఆయన వరస్ట్, ఇద్దరు కూడా వరస్ట్ రాజకీయ నాయకులు. ఒక 1% 2% మాత్రం మంచి చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ కూడా ఇదే కోవకు చెందుతాడు. సో చంద్రబాబు నాయుడు చేతిలో ఎంపీలు ఉన్నారు, కేంద్రం ఏది చెప్తే అది వినే పరిస్థితిలో ఉంది. అయినా కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకుండా ఆపాము అనేటువంటి ఒక దొంగ బోర్డును పెట్టుకుని కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేయడం, బలవంతపు రిటైర్మెంట్లు ఇప్పించేయడం ఇవన్నీ చేస్తున్నారు. పేరుకి మాత్రం ప్రైవేటైజేషన్ చేయలేదు మేము అనేటువంటి అబద్ధాన్ని చెప్పడం. సో ఇట్లాగా ఇంకో పక్క నుంచి మెడికల్ కాలేజ్ని పీపీపీ అని, ప్రభుత్వ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంట. ఎంతో కొంత పార్ట్నర్షిప్ ప్రైవేట్ ఉన్నప్పుడు ఆ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉండేవాళ్ళు అధికార పార్టీకో ప్రతిపక్ష పార్టీకో సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల తాలూకా వ్యక్తులే అయినప్పుడు, వీళ్ళ బినామీలే అయినప్పుడు అది పబ్లిక్కి దాని ఫలాలు అందే అవకాశం ఎక్కడిస్తారు వీళ్ళు? మెడికల్ కాలేజీలో వీళ్ళు చెప్పిందే రేట్ అవుతుంది సీటు. వైద్య కళాశాలలు అసలు మెడికల్ హాస్పిటల్స్ని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీసుకెళ్లి పబ్లిక్ చేతిలో పెట్టి పార్ట్నర్షిప్ అంటాం ఏంటి? ఆ మాత్రం చేత కదా ప్రభుత్వాలకి. నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, గత జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, ఈ రేపొద్దున వచ్చే ప్రభుత్వాన్ని ప్రశ్నించబోతున్నా. ఒకే ఒక్క క్వశ్చన్, ప్రభుత్వాలు ఒక బిఎస్ఎన్ఎల్ అనండి, ఒక స్టీల్ ప్లాంట్ అనండి, ఒక ప్రభుత్వ ఇప్పుడు జరుగుతున్నటువంటి హాస్పిటల్ అనండి, ఈ ఇష్యూస్లో ప్రభుత్వం పేకాల్సింది ఏముంటుందంటే కొంత నిధిని ఇవ్వాల్సి ఉంటుంది. పక్కాగా స్క్రూటినీతో నిజాయితీగా చేయగలిగేటువంటి అధికారులను నియమించాల్సి ఉంటుంది. ఇంతకు మించి ఏం చేయక్కర్లేదు, అధికారులు చూసుకుంటారు మొత్తం. మీకు లీడర్ సినిమా గుర్తుంటే 500 మంది హానెస్ట్ ఆఫీసర్లు తీసుకురండి నాకు రాష్ట్రాన్ని మారుస్తా అంటాడు హీరో. రియల్ లైఫ్లో కూడా అదే, ఒకే ఒక్క ఆనెస్ట్ ఆఫీసర్ని ఆ జిల్లా ప్రాంతానికి గనక కరెక్ట్గా రిక్రూట్ చేసి ఇవ్వగలిగితే, వాళ్ళ పైన వీళ్ళు జాగ్రత్తగా ఉండి కమాండ్ చేసుకోవడం సరిగ్గా చేస్తున్నాడా లేదా అని మొమెంటం ఫాలో అవ్వగలిగితే చాలు. అసలు ఏమీ చేయగల ప్రభుత్వాలు, బిఎస్ఎన్ఎల్ అయినా స్టీల్ ప్లాంట్ అయినా వాళ్ళే లేపగలుగుతారు, వాళ్ళే బెటర్ పొజిషన్ తీసుకెళ్ళగలుగుతారు. కానీ ఇక్కడ పాయింట్ అర్థమవుతుందా? కానీ చేయరు. ఆనెస్ట్ ఆఫీసర్ లేక కాదు, దొరుకుతారు. ఖచ్చితంగా కరప్షన్ ఉంది ఐఏఎస్లు ఐపీఎస్లు, నేను కాదంట్లా. కానీ 10% 15% 15%, 5% అన్నా సరే ఉంటారు ఆనెస్ట్ ఆఫీసర్లు. వాళ్ళు తీసుకొచ్చే స్టీల్ ప్లాంట్ నిలబెట్టొచ్చు, వాళ్ళు తీసుకొస్తే బిఎస్ఎల్ లాంటివి నిలబెట్టొచ్చు, వాళ్ళు తీసుకొస్తే ప్రైవేట్గా మార్చాల్సినటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ కళాశాలని నిలబెట్టొచ్చు. ఏం చేస్తారంటే ఆ టాప్ లెవెల్ ఆఫీసర్లు ఇంకా స్క్రూటినీ చేసి కింద లెవెల్ ఆఫీసర్స్ కూడా పర్ఫెక్ట్ ఆఫీసర్స్ వేసుకుంటారు. వాళ్ళ మీద కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటారు. తద్వారా వాళ్ళకి మంచి జీతాలు ఇవ్వండి. పర్ఫెక్ట్ లీడర్, పర్ఫెక్ట్ ఆఫీసర్ అయినప్పుడు వాళ్ళకి మంచి జీతాలు ఇవ్వండి, వాళ్ళు బాగా చూసుకోండి, వాళ్ళకి నామ్స్ ఇవ్వండి, వాళ్ళ పిల్లలందరికీ కూడా ఉచితంగా ఇచ్చేసేయండి వైద్యాలో, సీట్లో, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకోవాలి ప్రభుత్వం మన డబ్బుతో. ఇది కదా చేయాల్సింది. అప్పుడేమవుతుంది, పర్ఫెక్ట్ అవుట్పుట్స్ వస్తాయి. కానీ చేయరు. ఎందుకంటే దీని ద్వారా ఏం జరుగుతోంది, ప్రజలకి మంచి జరుగుతుంది. జగన్కైనా, చంద్రబాబు అయినా, మోడీకైనా, రాహుల్ గాంధీకైనా వీళ్ళకి జరగట్లా మంచి, ప్రజలకి మంచి జరుగుతుంది. దీన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. వీళ్ళకి కావాల్సింది ఏంటో చెప్పింది నేను, అల్టిమేట్గా డబ్బు కావాలి. ఆ డబ్బు దేనికి? ఆ డబ్బు కూడా వాళ్ళ జేబుల్లో వేసుకుని జల్సాలు కదా. ఆల్రెడీ కోటాను కోట్లు ఉన్నాయి జగన్ దగ్గర, చంద్రబాబు దగ్గర లేని డబ్బా, పవన్ కళ్యాణ్ దగ్గర లేని డబ్బా, మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్, రేవంత్ దగ్గర లేని డబ్బా. డబ్బు కాదు వీళ్ళ అల్టిమేట్ పాయింట్ ఏంటంటే, ఇలా ప్రైవేటైజేషన్ చేయడం వల్ల జేబులో డబ్బు వస్తుంది. జగన్ ఉన్నప్పుడు కొన్ని ప్రైవేటైజేషన్ చేసి, చంద్రబాబు ఉన్నప్పుడు కొన్ని చేసి, కేసీఆర్ కొన్ని చేసి, రేవంత్ కొన్ని చేసి, మోడీ కొన్ని చేసి, రాహుల్ గాంధీ కొన్ని చేసి, ఆయా రాష్ట్రాలలో వాళ్ళ పార్టీల అధికారంలో ఉన్న చోట రానా చేయకూడని రచ్చ ప్రతి పార్టీ కూడా చేసింది. వాళ్ళ అల్టిమేట్ పాయింట్ ఇది. సో ఈ రోజు వెళ్ళి జనాల్లో నేను ఇచ్చేసేసాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పొడిచేసానని అధికారంలోకి వస్తే సైలెంట్ అయిపోతారు. రేపొద్దున మళ్ళీ టీడీపీ జనసేన ప్రతిపక్షంలో వస్తే వాళ్ళ కుయ్యో మొర్రో అని గుండెలు బాధేసుకుంటారు, ఈరోజు జగన్ బాధేసుకుంటున్నట్టు. రేపొద్దున మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తే చేసేది ఏమి ఉండదు. సో అల్టిమేట్గా వీళ్ళ దొంగ డ్రామాలన్నీ బయట పెట్టాలని ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. జనం వచ్చారా హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది సెకండరీ థింగ్, మీకు ఏదనిపిస్తే అది కామెంట్ చేయండి, అది వేరే విషయం. బట్ వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వీళ్ళు ఎందుకు ప్రైవేట్ పరం చెయ్యరు అనేది చెప్పదలుచుకున్నా. ప్రభుత్వం గనక తలుచుకుంటే సిన్సియర్ ఆఫీసర్లు పెట్టి లక్షల్లో జీతాలు ఇచ్చి దాని కింద ఇంకా బెస్ట్ హైరార్కీ ఆఫీసర్స్ను రిక్రూట్ చేసుకుని వాళ్ళకు కూడా వేలల్లో మంచి అమౌంట్ ఆఫ్ జీతాలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీలకి ఫుల్ హౌసులు ప్రొవైడ్ చేసి వాళ్ళ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి గ్రాసరీస్ ప్రొవైడ్ చేసి పర్ఫెక్ట్గా ఆ ఫ్యామిలీని చూసుకుంటూ కారు పెట్రోల్ అన్నీ ప్రొవైడ్ చేస్తూ స్ట్రిక్ట్గా కనుక ప్రభుత్వం ఉంటే అధికారులు చక్కగా నడపగలుగుతారు. స్టీల్ ప్లాంట్ అనండి, మీకు ప్రభుత్వ ఇదన్న లాభాల్లో కూడా తీసుకెళ్ళగలుగుతారు. కానీ వీళ్ళు లాభాల్లోకి తీసుకెళ్ళకూడదని తీసుకెళ్ళట్లేదు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయాలనే బాగు చేయట్లేదు, ప్రభుత్వ స్టీల్ ప్లాంట్ లాంటివి బాగు చేయాలనే బాగు చేయట్లేదు, బిఎస్ఎన్ఎల్ లాంటివి నాశనం అయిపోతేనే జియోకి బెనిఫిట్, స్టీల్ ప్లాంట్ లాంటివి నాశనం అయిపోతేనే అదానికి బెనిఫిట్. ఇది వీళ్ళ మెంటాలిటీ తప్ప ఇక్కడ ఎవడికి ఎవడి మీద ప్రేమ లేదు. ఏ రకంగా కూడా వీళ్ళ ఆలోచనలు అల్టిమేట్గా వెళ్ళేది అధికారం వైపే. తెల్లారిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా వీళ్ళు ఆలోచించేది ఇది నాకు డబ్బిస్తుందా ఓట్లు ఇస్తుందా, ఈ రెండిట్లో ఒకటి ఉంటే నాకు అధికారం వస్తుందా లేకపోతే నాకెందుకు ఇది అనే మెంటాలిటీతోనే ఈ జగన్ అనండి, చంద్రబాబు అనండి, పవన్ కళ్యాణ్ అనండి, కేసీఆర్ అనండి, రేవంత్ అనండి, మోడీ అనండి, రాహుల్ గాంధీ అనండి, వీళ్ళు ఆలోచించే 98 విషయాలు, 98% విషయాలు ఇలాగే వీళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకే మన బతుకులు ఇంత దౌర్భాగ్యంగా ఇంత దరిద్రంగా ఏడ్చాయి.